ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంథని క్యాంప్ ఆఫీసులో జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలు నిర్వహించారు. భారతదేశ స్వతంత్రం కోసం అనేక పోరాటాలు చేసి అనేక రోజులు జైలు జీవితాన్ని గడిపారని మంథని మున్సిపల్ చైర్మన్ సురేష్ రెడ్డి అన్నారు. ప్రాజెక్టులే ఆధునిక దేవాలయాలని నమ్మి అనేక ప్రాజెక్టులు నిర్మించి జాతికి అంకితం చేసిన మహానాయకుడు నెహ్రూ అని కొనియాడారు. ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని నాయకులు అన్నారు.
భారత ప్రధాని గారి జయంతి సందర్భంగా మన శ్రీధర్ బాబు గారి ఆదేశానుసారంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి మరి మరి జయంతి ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అలానే అంటే ఈరోజు చిల్డ్రన్స్ డేగా, అంటే చిల్డ్రన్స్ అంటే అతని పిల్లలంటే చాలా ఇష్టం, అందుకని ఈరోజు చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పటి పౌరులే రేపటి పౌరులుగా తీర్చిదిద్దుతారు కనుక వారిని ఇప్పటి నుండే మనము ఆ ఆశయాలని వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని ఆ పిల్లల్లో కూడా.
చాచా నెహ్రూ గారి చేసిన సేవలు దేశానికి ఆదర్శప్రాయంగా నిలబడ్డాయి. ఆయన చూపిన బాట లోపల నేటి యువత, మన తరం, మన వెనుక తరం వాళ్ళు చూపిన బాట ఈరోజు దేశ అభివృద్ధికి దోహదం.